హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ డిన్నర్ చేస్తారా? నేను నా కొడుకు డిన్నర్ చేస్తాము. I mean night భోజనం అయిపోయింది. పప్పు టమాటా వండుకున్నాం. మా శ్రీవారు పక్కన కూర్చున్నారు కదండి హాస్పిటల్లో, వైట్ షర్ట్ అయిన మా వారు, పక్కన ఉన్నది మా వాళ్ళ మేనమామ చంద్రయ్య గారు. మా చిన్నాన్నగారి కోసం చెప్పాలంటే వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఒక అక్కగారండి. అక్క వాళ్ళ అక్కగారే మా అత్తగారు. మా అత్తగారు కూతురే మా అగోండి ఆ అతను పేషెంట్ ఉన్నారు కదా, ఆయనకి మా చిన్నాన్నగారు అవుతారు కదా, ఆయనకి ఇచ్చారనమాట. ఇంక అందుకే మేనమామలు అనమాట. వాళ్ళు మేనరికం చేసుకోవడం మూలన వాళ్ళకి పుట్టిన అబ్బాయి కూడా కొంచెం మతిస్థిమితం లేకుండా ఉంటాడు. అది చూపిస్తాను కదా రమణయ్య అని ఆ అబ్బాయి. అందుకే మా వారికి మేనరికం అంటే భయం. ఎవరు పెళ్లి సంబంధం అడిగినా వద్దనేవారట మేనరికాన్ని.